వార్తలకు తిరిగి స్వాగతం. సింగరేణి సంస్థ మరో కీలక నిర్ణయం తీసుకుంది. కాలుష్య రహిత భారత్ కోసం కీలక ఖనిజాల ఉత్పత్తి అవస అత్యవసరమని Singareni chairman M D N Balaram అభిప్రాయపడ్డారు. కీలక ఖనిజాలపై critical minerals association of India ఆధ్వర్యంలో హైదరాబాద్లో నిర్వహించిన జాతీయ స్థాయి సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. రెండు వేల డెబ్బై నాటికి భారత్ను కర్బన ఉద్గార రహిత నెట్ జీరో దేశంగా మార్చాలని లక్ష్యంగా పెట్టుకున్నామని ఈ సందర్భంగా బలరాం తెలిపారు. ఇందుకోసం దేశీయ ఖనిజ పరిశ్రమల వారు క్రిటికల్ మినరల్స్ ఉత్పత్తిపై ప్రత్యేక దృష్టి సారించాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. కీలక ఖనిజాలపై పరిశోధన, అన్వేషణ, ఉత్పత్తి వంటి విషయాలలో ప్రభుత్వ సంస్థల మధ్య సమన్వయం, సహకారం ఎంతో అవసరమని స్పష్టం చేశారు. ఎలక్ట్రానిక్స్ రంగం, సాంప్రదాయేతర ఇంధనాల వనరుల రంగం, విద్యుత్ వాహనాలు, రక్షణ రంగాల్లో కీలక ఖనిజాల వినియోగం ఎంతో ఎక్కువగా ఉందని, ప్రస్తుతం ఈ ఖనిజాలను విదేశాల నుంచే ఎక్కువ శాతం దిగుమతి చేసుకుంటున్నామని తెలియజేశారు.